నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ Raghu Priya గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే నాన్న.
బాగున్నారా?
Super fine.
అమ్మ, అసలు దీపావళి ఎప్పుడు జరుపుకోవాలి? అసలు ఏ సమయంలో పూజ చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుందంటారు?
మనకి ప్రతి పండగలు కూడా ఏదో ఒక సంశయంతోనే వస్తూ ఉంటాయి. ఎందుకంటే ముందు రోజు కొంత, వెనక తర్వాత రోజు కొంత అన్నట్టుగా ప్రతిదీ సగం సగం వస్తుంది. కానీ మనం ఏదైతే చూస్తామంటే సూర్యోదయ సమయానికి ఏ తిథులైతే ఉంటాయో ఆ తిథుల ప్రకారం మనం చేసుకుంటాము. మరుసటి రోజుకి ఆ తిథి మధ్యలో కొంత అయిపోతుంది కాబట్టి ఆ సమయాన్ని మనం పరిగణలోకి తీసుకోము.
ఓకే.
అయితే ఇంకొక రెండోది ఏంటంటే కనుక ఈ దీపావళి మనకి అక్టోబర్ నెలలో 20వ తారీఖు మనకి పూర్తిగా సంపూర్ణంగా రాత్రి సమయం ఉంది. 21కి వచ్చేటప్పటికి మధ్యాహ్నంతో వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ తిథి మారిపోతుంది కదా. ఇంకా మరి అమావాస్య తిథి లేనప్పుడు మనం అమావాస్యను ఎలా జరుపుకుంటాం? కాబట్టి అందులోనూ మహాలక్ష్మి అమ్మవారి యొక్క తిథి ఈ అమావాస్య కాబట్టి రాత్రి సమయంలోనే మనం ఆ తల్లిని పూజ చేస్తాము. అయితే మరి దీపావళి రోజు ఉదయం పూట ఏం చేయాలి అంటే కనుక ఉదయం పూట తలస్నానం చేసుకుని ముందు రోజు మనకి నరక చతుర్దశి, అసలు ఇంకా అంతకన్నా ముందు చెప్పాలంటే ఈ దీపావళి 5 రోజుల పండుగ.
ఓకే.
అందరూ అనుకుంటాము, ఈవెన్ చిన్నప్పుడు నా పర్సెప్షన్ కూడా దీపావళి అనగానే ఒకటే రోజు, ముందు రోజు ఏమిటంటే అప్పుడు ఇంకా చిన్నపిల్లం కాబట్టి అంత పరిజ్ఞానం లేదు. నరక చతుర్దశి రోజు ఏం చేస్తారంటే తల స్నానం చేసుకుంటారు, దుబ్బు దుబ్బు దీపావళి అని చెప్పి మన గోక్కాడకి నూనెలు కొట్టేసి ఆకాశానికి చూపించి టపటపా కొట్టేస్తాము.
అవును.
ఎంత తొందరగా కొట్టేస్తామంటే గబగబా వెళ్ళి స్వీట్స్ తినేయడానికి, తర్వాత రోజు క్రాకర్స్ కాల్చుకోవాలి అన్న సంతోషంతో ఈ ముందు రోజు ఇది సెలబ్రేట్ చేసేస్తాము. అయితే యాక్చువల్గా చెప్పాలంటే కనుక 5 రోజుల పండుగ మనకి ధనత్రయోదశి నుంచి మొదలయ్యి లాస్ట్ భగిని హస్త భోజనంతో మనకి దీపావళి పండగ ముగిసిపోతుంది అనమాట.
ఓకే.
అయితే ఈ ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశిష్టత ఉంది. మనం ముందుగా దీపావళి నరక చతుర్దశి రోజుని చెప్పుకుందాం. అసలు ఫస్ట్ ముందు దీపావళి గురించి చెప్పుకుందాం. దీపావళి అనగానే మనకి చిన్నప్పటి నుంచి లెసన్స్లో వచ్చేవి, దీపావళి అనగానే దీపముల యొక్క వరుస, దీపాలన్నీ వరుసగా పెట్టవలెను, దీపావళి రోజు స్వీట్స్ తినవలెను, ఇలాంటివే మనం ఎక్కువ విన్నాం. కానీ అంటే కాలక్రమేణా చూసినట్టయితే కనుక దీపావళి రోజు మనము ముందు రోజు నరక చతుర్దశి జరుపుకుని మరుసటి రోజు దీపావళి అమ్మవారి పూజ చేసుకుంటాము. తెల్లవారుజామునే లేవడము, ఇల్లు వాకిళ్ళు అవన్నీ మనకి తెలిసిన ప్రాసెసే. మళ్ళీ దాని గురించి రిపీట్ చేసి పాపం ప్రేక్షకుల బుర్ర తినద్దు, అవసరం లేదు. అవన్నీ ఎలా చేయాలో వాళ్ళకి మనకన్నా ఎక్కువగా పాపం వాళ్ళకి బాగా తెలుసు. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ రోజు ఉదయం అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు ఇక్కడ ఒక అంశం చెప్పాలి. మనకి ఎటువంటి లోహాలతో దీపాలు పెట్టినట్టు అప్పటికీ కూడా మట్టితో చేసిన దీపాన్నే ప్రప్రథమంగా మనం పెట్టుకుంటాం.
మట్టి దీపాన్నే పెట్టాలి అమ్మవారి పూజలో ఉదయం పూట. ఆ మట్టి దీపాల్లో కూడా ముందు అమ్మవారికి, తర్వాత అమ్మవారితో పాటు గణేశుడికి, గణేశుడితో పాటు కుబేరుణ్ణి కూడా మనం ఈరోజు పూజ చేసుకోవాలి ఉదయం పూట. ఈ ముగ్గురిని తలుచుకోవాలి, ముగ్గురిని పూజ చేస్తాము. ఎలాగ గణపతిని పూజ చేస్తాం కదా, మళ్ళీ ప్రత్యేకంగా చెప్పుకునేది ఏముంది అంటే కనుక గణపతితో సహిత లక్ష్మీ కుబేరుల్ని కలిపి పూజ చేయాలి. అయితే ఈరోజు ధన్వంతరిని కూడా పూజ చేయాలి. ధన్వంతరి అంటే ఎవరు? ఆయుర్వేద వైద్య నిపుణుడైన, అంటే ఆయుర్వేదాన్ని మనకి పరిచయం చేసినటువంటి అమృత కలశంతో మనకి పాల క్షీరసాగర మథనం సముద్రం చిలుకుతున్నప్పుడు లక్ష్మీ అమ్మవారితో సహా ఈ ధన్వంతరి అనే విష్ణుమూర్తి అంశతో ఆ స్వామి కూడా ఉద్భవించాడు. అందుకని ఈ రోజు మనం ధన్వంతరిని కూడా పూజ చేసుకోవాలి. అయితే ఈ నలుగురిని పూజ చేసేస్తారు. తర్వాత సాయంత్రం పూట స్పెషల్గా మహాలక్ష్మి అమ్మవారికి ప్రదోష సమయంలో సాయంత్రము 5:48 మొదలుపెట్టి రాత్రి 8:18 మనకి అమావాస్య తిథి ఈ అందరి పూజలు అయిపోతుంది. ఈ పూజలు అయిపోయిన తర్వాత అయితే మరి ఈ క్షీరసాగర మథన కథనం అందరికీ తెలిసిందే కదా. అయితే ఈ రోజును మనము చెడు మీద మంచి విజయము. దసరా కూడా ఏమనుకున్నాము? దసరా దేని మీద? అది కూడా చెడు మీద మంచి విజయమే. ఎక్కడ ఏది చూసినా కానీ అసత్యం మీద సత్యం విజయము, చెడు మీద మంచి విజయము, రాక్షసత్వం మీద మానవత్వం విజయము, మన పండగలన్నీ అవే సూచిస్తుంటాయి.
అవును.
అయితే ఈ రోజు మనము చీకట్లను తొలగిపోయి, అంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా, అంటే ప్రతి ఒక్క మనిషిలో కూడా, అంటే పండగల యొక్క ఆంతర్యం ఏంటంటే కనుక మనలో ఉన్న బాధలు కానీ కష్టాలు కానీ అవి తొలగిపోవాలన్న ఆంతర్యం ఒకటైతే, ఈ పండగ నిమిత్తంగానైనా బంధుత్వాలు కానీ ఈ ఒకళ్ళొకళ్ళు అన్యోన్యతతోనూ సాంఘికంగా కలిసి ఉండాలన్న ఒక ఆచారంతో మనం ఈ పండుగలను జరుపుకుంటాము. దీపావళి అయిపోయిన తర్వాత ధనత్రయోదశి. అందరూ దీని గురించి చాలా వెయిట్ చేస్తూ ఉంటారు.
అవును.
ఎప్పుడు ధనత్రయోదశి వస్తుందా, ఎప్పుడు మనం బంగారం షాపుల చుట్టూ పరిగెడదామా, ఏదో ఒకటి కొనుక్కుందామా అని అనుకుంటూ ఉంటారు. అయితే ఈ ధనత్రయోదశి మనకి అమృతం కోసం దేవతలు ఏదైనా ఇది ఇక్కడి నుంచే మనకి స్టార్ట్ అయిందనమాట. అమృత మథనంలోనే అమ్మవారి పుట్టడము, ఆ పుట్టిన రోజునే ఈ మనం ఈ పండగలు జరుపుకుంటుంటాము. అయితే ఈ రోజు ఏం కొనాలి? అందరికీ తెలిసిందేంటి? బంగారాన్ని మాత్రమే కొనాలి అని కాదు. ఈ రోజు మనము బంగారంతో పాటు వెండి బంగారం కొనుక్కునే స్తోమత లేని వాళ్ళు వెండి కొనుక్కోవడంతో పాటు చీపురు కట్టను కొనుక్కోవాలి, ఉప్పును కొనుక్కోవాలి, చేటను కొనుక్కోవాలి, ధనియాలను కొనుక్కోవాలి. ఈ 5 వస్తువులు మర్చిపోకుండా కొనుక్కోవాలి. అయితే కొంతమందికి ఆ సమయంలో వెండి కొనుక్కునే స్తోమత లేకపోవచ్చు, అది కూడా ఆలోచిద్దాము. వెండి కొనుక్కునే స్తోమత లేనప్పుడు ఏం చెయ్యాలి అంటే కనుక తత్సమానమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది ఉప్పు, చీపిరి, చేట, ధనియాలు. ఈ 4 కొని తెచ్చుకోవాలి. తెచ్చుకుని అమ్మవారి పూజా స్థానంలో పెట్టుకోవాలి. ఓకే. మరి చీపురికి ఎలా పూజ చేస్తాము అంటే కొత్త చీపురే కదా, కొత్త చీపురికి కూడా పసుపు కుంకుమ పెట్టి గంధం రాసి ఆ పూజా స్థానం దగ్గర ఆ కొత్త చీపురిని చేటని పక్కన పెట్టి అక్షంతలతో పూజ చేస్తారు. చీపురి చేట అంటే అమ్మవారికి చాలా ఇష్టమైనదనమాట. అమ్మవారి స్వరూపాలు ఈ చీపురి చేట అనేది. దాన్ని అంత తక్కువగా తీసేయకూడదు. ఈ రోజు ప్రత్యేకంగా పూజ చేయాలి. అయితే ధనియాలను అమ్మవారికి పూజలో ఉపయోగించడంతో పాటు నివేదన చేసినట్టయితే కనుక మనీ బ్లాకేజెస్ అని మన ఇంగ్లీష్లో చెప్తేనే అందరికీ అర్థమవుతుంది.
అవును.
ధనపరంగా మనకి అడ్డంకులు ఉంటాయి. ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకపోవడము, రావాల్సిన డబ్బులు రాకపోవడము, ఇలాంటి ధన సంబంధితమైన ఇబ్బందులు తొలగిపోవడానికి అమ్మవారికి ధనియాలను నివేదన చేస్తారు. అయితే మిగతా నైవేద్యాలతో పాటు ధనియాలను కూడా నివేదన చేసినట్టయితే ఆకస్మిక ధనప్రాప్తి, అష్టైశ్వర్యాలు, సంపద, శ్రేయస్సు, మనకి రావలసిన రుణ విమోచనము, ఇలాంటివన్నీ జరిగేందుకు అవకాశాలు ఉంటాయి ధనపరంగా. అయితే ఈ దీంతో పాటు తర్వాత ధనత్రయోదశి రోజు నామమాత్రంగానైనా సరే కనుక అమ్మవారి పూజ చేసుకుని యథాశక్తి చేసినట్టయితే అష్టైశ్వర్యాలతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహము, కటాక్షము కలుగుతుంది. అయితే చాలా మంది ఏం చేస్తారంటే వాళ్ళ కోసం వాళ్ళ పూజల కన్నా బయట వాళ్ళ కోసం ఎక్కువ పూజ చేస్తారు.
అవును.
అందుకే ధనం మనకి రావాల్సింది పోయి బయట వాళ్ళకే ఎక్కువ వెళ్ళిపోతుంటుంది.
అవును.
మీరు గమనించారో లేదో, మా ఇంట్లో ఇలాంటి పూజ చేసుకున్నాము అని అమ్మవారిని ఎక్స్పోజ్ చేస్తుంటారు, రీల్స్ కోసం చేస్తుంటారు.
అవును.
అలా చేయడం వల్ల మీ ఇంటి లక్ష్మి బయట వాళ్ళకి వెళ్ళిపోతుంది. మరి ఇన్ని పూజలు చేశాము మా ఇంట్లో లక్ష్మి లేదంటే నీ అంతట నువ్వే బయట వాళ్ళకి ఇచ్చేసి మన ఇంట్లో లేదు అని అనుకుంటే ఎట్లా? ఏది గుప్తంగా ఉంచాలో అదే గుప్తంగా ఉంచాలి తప్ప ఆర్భాటాలతో చేస్తే మన సొమ్ము వేరే వాళ్ళకి వెళ్ళినట్టే లెక్క. మన ఇంటి లక్ష్మిని మన దగ్గరే ఉంచాలి. ఇప్పుడు చూడంగానే ఏమవుతుంది, రీల్స్ లో చకచకా చూస్తుంటాం కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా చేసుకున్నారట అనగానే నరదృష్టి పడుతుందా, ఈర్ష్య పడుతుందా?
పడుతుంది.
మరి ఈర్ష్య పడినప్పుడు మనకి రావాల్సినవి రాకుండా నరదృష్టి పడినప్పుడు మనకి అన్ని బ్లాక్ అయిపోతుంటాయి కదా.
పడుతుంది.
అప్పుడు ఎంత పూజ చేస్తే మాత్రం ఉపయోగం ఏముంది?
అవును.
కాబట్టి మీ ఇంటి లక్ష్మిని ఎవరూ చూడరాదు. అందులోనూ మీ పూజా మందిరాన్ని ఎవ్వరికీ చూపించద్దు. ఈ పండగలప్పుడే కాదు, మిగతా అప్పుడు కూడా కెట్టను వేసో లేదా తలుపులుంటే తలుపులో మీ ఆర్భాటాన్ని కానీ మీ ఐశ్వర్యాన్ని కానీ బయటకు చూపించద్దు.
దాని తర్వాత బలిపాడ్యమి అంటారు. బలిపాడ్యమి అంటే ఈరోజు పాడ్యమి తిథి, ఇంకా మనకి అమావాస్య అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో బలి చక్రవర్తి మనకి విష్ణుమూర్తిని ఒక కోరిక కోరతాడు. మూడు పాదాలతో, వామనుడి రూపంలో మూడు పాదాలతో బలి చక్రవర్తిని భూలోకానికి పంపించేశాడు కదా, పాతాళ లోకానికి పంపించేశాడు కదా.
అవును.
ఈ పాతాళ లోకానికి అప్పుడు పంపించినప్పుడు ఆయన ఈ సమయంలో బయటికి వచ్చి, అంటే భూలోకానికి వచ్చి తనకి మానవుల దగ్గర నుంచి వాళ్ళ యొక్క భక్తి నాకు కావాలి అని వరంగా కోరుకుంటాడనమాట. అయితే ఈ ఆశ్వీజ బహుళ చతుర్దశి, అమావాస్య, కార్తీక పాడ్యమి ఈ 3 రోజులు నేను భూమి మీద సంచరించేటట్టుగా, ప్రతి ఒక్కళ్ళ గృహాన్ని నేను సందర్శించేటట్టుగా వరము ఇవ్వమని కోరుకుంటాడు. అప్పుడు ఆ స్వామి విష్ణుమూర్తి ఈ 4 రోజులు, ఈ 5 రోజులు ఈ దీపావళి సమయంలో నువ్వు భూలోక సంచారం చెయ్యి, ఆ తర్వాత తిరిగి పాతాళానికి వెళ్ళిపోవాలి అని చెప్తాడు అనమాట. ఇది బలిపాడ్యమి అంటారు. ఇక చిట్ట చివరిగా మనకి ఏంటంటే ఈ బలిపాడ్యంలో కూడా దీపాలు వెలిగించి ఆ దీపాలను ఎవరైతే దానం చేస్తారో వాళ్ళకి అంత్యంలో అంటే చనిపోయిన తర్వాత ఈ అంటే ఈ ఆత్మ ప్రయాణం చేస్తున్నప్పుడు చీకటిగా ఉంటుంది.
ఆత్మ.
అది గరుడ పురాణంలో మనకు తెలుస్తుంది. చీకటిగా ఉండేటప్పుడు ఆత్మ ప్రయాణం చేయడం కష్టమవుతుంది. ఎప్పుడైతే ఈ దీపదానం అయితే చేశారో దారి కనిపించేటట్టుగా ఉంటుందన్నమాట. ఇక్కడ చేసిన పుణ్యం అక్కడ కాస్తుంది. తర్వాత ఇంటి ముందు అందరికీ తెలిసిందే కదా, రంగురంగుల దీపాలు పెట్టుకుంటారు. అయితే ఇక్కడ ఈ దీపాలు పెట్టడంలో ఒక చిన్న విషయం చెప్పాలి. ఏంటంటే 13 కానీ, అంటే అమ్మవారి ముందు పెట్టినవి కాకుండా 13, 21 ఈ దీపాలను పెట్టాలి. అయితే ఎక్కడ ఏ దిక్కులో పెట్టాలి అనే సందేహం కూడా వచ్చేస్తుంది కదా. కానీ అందరికీ తెలిసింది ఏంటంటే మనం తూర్పు వైపే పెట్టాలి అనుకుని వరస పెట్టి మూకుమ్మడిగా తూర్పు వైపు పెట్టేస్తాము.
అవును.
కానీ ఈ రోజు మాత్రము తూర్పు ఈశాన్యం కాకుండా దక్షిణం వైపు ఒకటి, పడమర వైపు ఒకటి పెట్టుకోవాలి. ఇలాగ అందరికీ తెలిసిందే, తూర్పు ఉత్తరంలో పెట్టేస్తాము. మరి ఈ రోజు దీపావళి రోజు ఈ రెండు దిక్కుల్లోనూ పెట్టాలి. అయితే ఈ రెండు దిక్కుల్లో పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి అంటే కనుక, దక్షిణ దిక్కు పెట్టిన దీపం మనకి పితృదేవతలకు దారి చూపిస్తుంది, వాళ్ళకి మోక్ష మార్గాన్ని ఇస్తుంది. అంటే వాళ్ళు ఈ సమయంలో మనం పెట్టిన దీపంతో వాళ్ళు ఉత్తమ గతులు పొందుతారు. తర్వాత ఇంకా పడమర వైపు దీపం పెట్టినట్టయితే కనుక ప్రతి ఇంట్లోనూ శని దోషం ఉంటుందిగా, ఎవరో ఒకళ్ళు శని బాధలు పడుతూనే ఉంటారుగా భగవానుడి వల్ల. అయితే ఎవరైతే ఇంట్లో ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ ఈ బాధలు పడుతున్న వాళ్ళు పడమర దిక్కు వైపు నువ్వుల నూనెతో కనుక దీపం పెట్టుకున్నట్టయితే ఆ ఇంట్లో శనిగ్రహ సంబంధిత దోషాల నుంచి కొంత విముక్తి కలిగేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా ఉత్తరం వైపు పెట్టేది ఎలాగా కుబేరుడి కోసం పెడతాము, ఈశాన్యంలో ఈశ్వరుడి కోసం పెడతాము, తూర్పు వైపు మహాలక్ష్మి అమ్మవారి కోసం పెడతాము. ఇలాగా ఈ దీపాలను ఇలా పెట్టడం వల్ల విశేషమైన ఫలితాలు, దోషాలను పోగొట్టుకుంటాము. అయితే ఈ దీపాలలో ఏ చమురు పోయాలి అంటే కనుక ఈ దక్షిణం వైపు పెట్టిన దానిలో గుగ్గిల నూనె వెయ్యాలి. పడమర వైపు పెట్టిన దాంట్లో నువ్వుల నూనె వెయ్యాలి. తెల్ల నూనె ఉంటుంది కదా, నల్ల నువ్వులతో తీసిన నూనె, ఆ నూనె వేస్తారు. అయితే మిగతా రెండు చోట్ల పెట్టేది ఆవు నెయ్యి వేస్తారు. అయితే ఎవరైతే సంతానం కావాలి అని అనుకుంటున్నారో, సంతానం నిలవడం కోసము, సంతానం కోరుకోవడం కోసము వీళ్ళు ద్విదీపాలు పెట్టాలి. అంటే రెండు రకాల మట్టి దీపాలు పెట్టాలి. ఎక్కడ ఏమి పెట్టినా మట్టి దీపాలనే గుర్తుపెట్టుకోండి. మాకు మేము బాగా స్టేటస్ కలిగిన వాళ్ళము, మేము బాగా ఐశ్వర్యవంతులు అని చెప్పి బంగారు దీపాలు పెట్టడానికి కాదు, మట్టి దీపాలే శ్రేష్టము. ఇది ఎవరైతే సంతానం కోసం వారో రెండు దీపాలు వాళ్ళ చేత్తో వాళ్ళు రెండు దీపాలు పెట్టుకున్నట్టయితే కనుక సంతానం కోరుకునే వాళ్ళకి సంతానం వస్తుంది. కొంతమందికి సంతానంలో ఇబ్బందులు ఉంటాయి. అంటే పుట్టిన సంతానం సరిగా ఉండకుండా వంకరగా ఉండడము, ఇబ్బందికరంగా ఉండడము, వేరే రకంగా ఉండడము, ఇలాంటివి కూడా సమస్య పోయి సత్సంతానం కలిగేటట్టుగా ఆరోగ్యంగా ఉండే సంతానం కలుగుతుంది అనమాట. ఇవి దీపాలు ఈ సమయంలో ఇక్కడిక్కడ పెట్టుకోవాలన్నమాట.
ధన్యవాదాలు.